Welcome to RAJAHAMSA TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. టార్గెట్ మొత్తం ఇప్పుడు ఢిల్లీకి మకాం మార్చినట్టుగా కూడా తెలుస్తుంది షర్మిల గారు. అంటే టార్గెట్ ఎవరిని చేసింది, అసలు ఢిల్లీ మకాం ఎందుకు వేసింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక్కడ సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల గడువు సమీపిస్తున్నటువంటి తరుణంలో షెడ్యూల్ విడుదలకు ఎంతో సమయం కూడా లేదు. ఇటు 2-3 రోజుల్లో కూడా షెడ్యూల్ వెలువడించేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు కూడా మనం చూసినట్లయితే దేశవ్యాప్తంగా ఎన్నికల ఒక ప్రవర్తన నియమావళి అయితే అమల్లోకి వస్తూ ఉంది. ఈ ఎన్నికలను కూడా ఎదుర్కోవడానికి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం, జనసేన వాటితో ఇప్పుడు కూటమిలో కూడా బీజేపీ ఇప్పటికే తమ అభ్యర్థులను కూడా, అంటే బీజేపీ ఇప్పుడు ప్రకటించలేదు కానీ తెలుగుదేశం, జనసేన అయితే అభ్యర్థులను కూడా ప్రకటించిన విషయం మనకు తెలుసు. అయితే ఇప్పుడు మూడు పార్టీలు కలిపి కూడా త్వరలో అభ్యర్థులను కూడా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇదే పరిస్థితుల్లో ఏపీ కాంగ్రెస్ పార్టీ కూడా దానికి సంబంధించి ఒక కథన రంగంలోకి దూకింది, ఎవరిని అభ్యర్థులుగా ప్రకటించాలనే దానికి సంబంధించి. అయితే ఈ ఎన్నికలను కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆయా పార్టీలకు ధీటుగా అభ్యర్థులను కూడా ఎంపిక చేసే పనిలో కూడా పడింది. ఈ జాబితా రూపకల్పన కోసం చేపట్టినటువంటి కసరత్తులు తుది దశకి చేరుకున్నాయని కూడా చెప్తున్నారు. దీనిపైన పార్టీ అధిష్టానం ఆమోద ముద్ర కూడా చేయాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ క్రమంలో ఆమె ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధినేత్రిగా ఉన్నటువంటి షర్మిల గారు దేశ రాజకీయ రాజధాని అయినటువంటి ఢిల్లీలో మకాం వేశారు. పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ నాయకుడుగా మధుసూదన్ మిస్త్రీతో సమావేశమయ్యారు. అలాగే కాంగ్రెస్ కేంద్ర కార్యాలయంలో కూడా ఆమె సుమారు 3 గంటలకు పైగానే భేటీ కూడా కొనసాగించినట్టుగా తెలుస్తుంది. అనంతపురంలో షర్మిల విలేకరులతో మాట్లాడారు కూడా. కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థుల పేర్లు కూడా ఖరారయ్యాయనేసి కూడా ఆమె వెల్లడించారు. ఇంకొన్ని సీట్లపైన కూడా కసరత్తు కొనసాగిస్తున్నామని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఈ రాత్రికి లేదా గురువారం మధ్యాహ్నానికి కూడా అంటే ఖరారు అవుతుందనేసి కూడా ఆమె అంటున్నారు. మరి కాంగ్రెస్ అధిష్టానం విడుదల చేసేటువంటి మూడో జాబితాలో వారి పేర్లు ఉంటాయా ఉండవా, ఎవరెవరి పేర్లు ఉంటాయి అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ప్రకటించినటువంటి లోక్సభ ఇన్ఛార్జీల అభ్యర్థులనే కూడా దాదాపు ఖరారు అయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అప్పుడు అక్కడ మనకు అరకు ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి అక్కడ జగత శ్రీనివాసు, శ్రీకాకుళం మీసాల సుబ్బన్న, ఇక విజయనగరం నుండి బొడ్డేపల్లి సత్యవతి, విశాఖపట్నం నుండి కొత్తూరు శ్రీనివాస్ ఇన్ఛార్జీలుగా కూడా ఉన్నారు. అనకాపల్లి సనపల అన్నాజీరావు, కాకినాడ నుండి కేబీఆర్ నాయుడు, అమలాపురం ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి అక్కడ వెంకట శివప్రసాదు, రాజమండ్రి నుండి ముసిని రామకృష్ణ, నర్సాపురం నుండి కూడా జట్టి గురునాథరావు, ఏలూరు నుండి కూడా కనుమూరి బాపిరాజు, మచిలీపట్నం నుండగా కురివి విజయ్ కుమారు ఇదివరకే కూడా ఇక్కడ ఇన్ఛార్జీలుగా కూడా నియమించినది కాంగ్రెస్ పార్టీ. అయితే విజయవాడ డాక్టర్ మురళీమోహన్ రావు, గుంటూరు గంగిశెట్టి ఉమాశంకరు, అలాగే నరసరావుపేటకి వి గురునాథం, బాపట్ల ఎస్సీ శ్రీ పగతి ప్రకాశం, ఒంగోలు you Venkatrao Yadav, అక్కడ నంద్యాల బండి జరికాయల, కర్నూలు నుండి కూడా పిఎం కమలమ్మ, అనంతపురం ఇక్కడ ఎన్ శ్రీహరిప్రసాద్, హిందూపురం నుండి షేక్ సత్తార్, కడప ఎన్ సుధాకర్ బాబు, నెల్లూరు ఎం రాజేశ్వరరావు, తిరుపతి SC Sheikh Nazir Ahmed, Rajampet doctor N Tulasi Reddy, Chittoor SC D Ram Bhupal Reddy ఇన్ఛార్జీలుగా కూడా కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళను కూడా ప్రకటించేటువంటి అవకాశం ఉందా లేకపోతే ఏంటి అనేది కూడా మనకు రేపటి వరకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ షర్మిల ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కూడా ఏ విధంగా ఈ ఎన్నికల్లో ఓట్లు చీల్చి ఎవరిని అధికార పట్టడానికి లేదా వీళ్ళే ఎంతమంది కాంగ్రెస్ పార్టీ నుండి ఎంతమంది గెలుస్తారనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. కాబట్టి చూద్దాం. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కావచ్చు, షర్మిల గారికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కావచ్చు, అటు ఆంధ్ర తెలంగాణ రాజకీయాలతో పాటుగా దేశ రాజకీయాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది మా RAJAHAMSA TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.